నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా పనిచేద్దాం. కూటమి శ్రేణులతో సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగండి. అధికారుల సమక్షంలో ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం దిశానిర్దేశం. సత్యవేడు నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా అధికారులు, కూటమి ప్రభుత్వానికి చెందిన ప్రజాప్రతినిధులు, పార్టీల శ్రేణుల సమన్వయంతో పనిచేయాలని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం పిలుపునిచ్చారు. శుక్రవారం పిచ్చాటూరు ఎంకేటీ మహల్లో సత్యవేడు నియోజకవర్గంలోని ఏడు మండలాలకు చెందిన ఎంపీడీఓలు, పంచాయతీరాజ్, R and W S R R and B and irrigation శాఖల ఇంజనీరింగ్ అధికారులు, పశు వైద్య, విద్యుత్, వ్యవసాయ శాఖ అధికారులతో ఎమ్మెల్యే సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మాట్లాడుతూ నియోజకవర్గంలో ప్రజలకు ఉపయోగపడే టీపీ కోట రోడ్డు, దాసుకుప్పం బైపాస్ రోడ్డు, అరణియార్, కాలంగి ప్రాజెక్టుల ఆధునికీకరణ పనులు పూర్తి చేయడానికి కృషి చేస్తామన్నారు. ప్రధానంగా అధికారులు కూటమి ప్రభుత్వ స్థానిక నేతలతో సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగాలని సూచించారు. అనంతరం పిచ్చాటూరు మండల తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జ్ ఇలంగోవన్ రెడ్డి మాట్లాడుతూ వెలగలతూరు, పెన్నాలూరు పేట డబుల్ రోడ్డు విస్తరణ ప్రతిపాదన దశలోనే ఉందని సభా దృష్టికి తెచ్చారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ ఈఈ మదన గోపాల్తో పాటు ఎంపీడీఓలు, పంచాయతీరాజ్, R and W S and R and B, irrigation శాఖల ఇంజనీరింగ్ అధికారులు, పశు వైద్య, విద్యుత్, వ్యవసాయ శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దాన్ని సహకరించమని, వానాకాలం వస్తుంది కాబట్టి అప్రమత్తంగా ఉండమని, ఈ మూడు కొంచెం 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 న్యాయం ధర్మం చేయాలని ఆలోచన కోరుతున్నాను. మీరు కూడా అలా నడుచుకుంటారని, మీకేదైనా ఇబ్బంది వస్తే నాకు ఇబ్బందిగా, ప్రభుత్వం వారు వాళ్ళకే చేస్తే మన ప్రభుత్వం మనదే అనేటువంటిది ఈరోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రి కష్టపడుతున్నారు. అందులో ఫిఫ్టీ పర్సెంట్ మనం కష్టపడతాం. అధికారులు కూడా గత మారి ఉండకుండా ఏ స్కీమ్ వచ్చినా మనకు ఆగస్టులో మంచి పథకాలు పెడుతున్నారు. ఆ ఉచిత బస్సు కానీ, తల్లి వందనం కార్యక్రమం కానీ, ఇలాంటి అన్న క్యాంటీన్లు కానీ చాలా మంచి మంచి పథకాలు పెడుతున్నారు. ఇవన్నిటి కూడా మనం అనుసంధానం చేసుకొని మీరు ప్రజలకు అందుబాటులో ఉండి మీతో పాటు నేను ఉంటా, ఒక రోజు నిలకుండా మీతో వస్తా, కలిసి పనిచేసి ఈ నియోజకవర్గ అభివృద్ధికి మిగతా నియోజకవర్గం పోల్చుకుంటే మన ప్రాంతంలో మెరుగైనటువంటి పరిస్థితులు ఉన్నాయనేటువంటి పేరు తెచ్చుకోవాలా. అలాగనే ఎక్కడి చిన్న చిన్న కంప్లైంట్ వచ్చిన మన నాయకులు పోలీస్ స్టేషన్కి వెళ్ళి రోడ్లు కూడా శ్రద్ధ వహించి చేస్తారని ఆశిస్తూ, తప్పకుండా మనకున్నటువంటి వ్యవధిలో మన టైం ఉంది, బోలెడు టైం ఉంది. ముఖ్యమంత్రి గారు నిర్మాణం చేస్తారు. అప్పటికప్పుడే ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా రోడ్స్ కూడా ఇమ్మీడియట్గా కొన్ని వేలాది కిలోమీటర్లకి టెంపరీ చేయండి, ప్రజలకు ఇబ్బంది కలగకూడదనే ఆలోచనతోనే రేవి కడుతున్నాడు. ఈరోజు ఇమ్మీడియట్ కలెక్టర్ పిలిపిస్తున్నాడు. కాబట్టి మా ఎంపీడీలు కూడా ప్రజలకి సమాధానం పొందులై మన నియోజకవర్గంలో ఏ మండలం కూడా మీడియా కానీ ప్రెస్ కానీ ఎక్కడ కూడా వెళ్లకుండా, ఎక్కడ సమస్య వస్తే మీరు ఇమీడియట్గా ఎంపీడీ కానీ ఎంఆర్ఓ కానీ సంబంధించి ఏడీడీలు ఆ రెస్పాండ్ కండి వాళ్ళని నేను వస్తా, వాళ్ళు అక్కడ ఏం సమస్య ఉందో తెలుసుకొని మన బిఎన్ గారు సుధా చెప్పాడు, నేను అసెంబ్లీ నుంచి వస్తానే శుక్రవారం రాత్రికి వచ్చాం, శనివారం రాత్రి వెళ్ళిపోయినాం, నాలుగు గంటల వరకు అక్కడ ఉన్నాం. గురుకుల పాఠశాల చాలా అధ్వానమైన పరిస్థితి, చాలా చాలా మోసమైన పరిస్థితి. మా ఎంపీ గారు ముందుగానే ముందుగానే వెళ్ళారు, మళ్ళీ ఇక్కడ కలెక్టర్ చెప్పాను, పీడీ గారు రమ్మన్నాం, మళ్ళా అల్ఫరాజ్ రమ్మన్నాం, మళ్ళా.